ఆటోలు రాని, బైక్లు ఉన్న వాళ్ళు బైక్.
భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వందే వందే వందే
భారత్ మాతా కీ పాల్వాయి హరీష్ గారి నాయకత్వం.
జై. వర్ధిల్లాలి.
పాల్వాయి హరీష్ గారి నాయకత్వం.
పాల్వాయి హరీష్ గారి నాయకత్వం.
జై పాల్వాయి, జై పాల్వాయి. భారత్ మాతా కీ.
జై శ్రీరామ్. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ.
వాహనాలు వెళ్ళాలనే సత్సంకల్పంతో చేపట్టిన ఉద్యమ కార్యాచరణ ఇవాళ మీరు చూస్తారు. బైకులు పోతున్నాయి, త్రీ వీలర్ ఆటోలు కూడా పోతున్నాయి. త్వరలోనే ఆ మిగిలిన 1% వర్క్ కూడా పూర్తి చేసి లారీలు కూడా ఈ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళే విధంగా ప్రయత్నం చేస్తాం.
యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టిన జిల్లా అధికార యంత్రాంగం, ప్రత్యేకించి కలెక్టర్ గారికి ధన్యవాదాలు. R&B EE గారు స్వయంగా పర్యవేక్షించి ఈ పనులన్నీ యుద్ధ ప్రాతిపదికన చేపట్టడం జరిగింది. సహకరించిన దహెగాం మరియు భీమిని మండల ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు. మేము మీ అందరి నుంచి మొదటగా క్షమాపణ కోరాలి. ఎందుకంటే 2 సంవత్సరాలుగా మీరు నరకయాతన అనుభవించారు. గతంలో ఈ బ్రిడ్జు పునరుద్ధరణ నోచుకోక 2 సంవత్సరాల పాటు మీరు వర్షాకాలంలో 6 నెలల పాటు కాలినడకన వెళ్ళాలి, లేకపోతే నాటు పడవల్లో వెళ్ళాలి, లేకపోతే పెంచికల్పేట నుంచి వెళ్ళాలి, లేకపోతే బెల్లంపల్లి మీదుగా రావాలి. ఇవన్నీ పరిస్థితులు ఉండే. ఇవాళ నుంచి అటువంటి సమస్యలు లేకుండా చూస్తాం. కానీ ప్రభుత్వం కూడా ఇంత మొండిగా వ్యవహరించడం చాలా దారుణం. మనందరికీ తెలుసు రాష్ట్ర ప్రభుత్వం దివాలా తీసింది అని. కానీ దివాలా తీసిన రాష్ట్ర ప్రభుత్వానికి నాయకుడిగా ఉన్న వ్యక్తి ఇంత దివాలా కోరుగా వ్యవహరిస్తాడైతే నేను అనుకోలేదు. స్వయంగా ముఖ్యమంత్రి గారికి మంత్రులకు చెప్పినా కూడా ఈ పనులు పూర్తి చేయించలేకపోయారు. దీంట్లో కుట్రకోణం కూడా దాగి ఉన్నది. దీన్ని కూడా వెలికి తీస్తాం. తప్పకుండా ప్రజలకు న్యాయం చేయడానికి ఎంత దూరమైనా పోతాం. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఎమ్మెల్యేగా ఎన్నిక కాకముందు మునుపు ప్రజా సమస్యల మీద, పోడు భూముల ఉద్యమం మీద పెద్ద ఎత్తున పోరాటం చేసినాం. ఇవాళ మళ్ళీ అటువంటి పంతానే ఎంచుకోవాల్సిన పరిస్థితి వస్తుందని అనుకోలేదు. కానీ అసెంబ్లీలో కానివ్వండి, బయట కానివ్వండి, ఈ ప్రజా పోరాటాల మీద, ప్రజా సమస్యల మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. తప్పకుండా ప్రభుత్వాన్ని ఎండగడతాం. 8 మంది భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నాం. అష్టదిక్పాలకుల్లాగా పనిచేస్తాం. 8 దిక్కుల తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుతాం. వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి కోసం, వెనుకబడ్డ నియోజకవర్గాల అభివృద్ధి కోసం, వెనుకబడ్డ జిల్లాల అభివృద్ధి కోసం ప్రత్యేకించి శాసనసభ ఒక హౌస్ కమిటీ వేసి ఈ వెనుకబడ్డ ప్రాంతాల మీద అధ్యయనం చేసి అభివృద్ధి కోసం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తాం. వచ్చే 2 వారాల్లోనే శాసనసభ సమావేశాలు కూడా మొదలైతాయి. ఆ సందర్భంగా కూడా ప్రజా సమస్యల మీద పెద్ద ఎత్తున ప్రభుత్వానికి నివేదించే ప్రయత్నం చేస్తాం. అట్లనే కొన్ని సమస్యలు ఏవైతే వర్షాకాలం వచ్చింది, కొన్ని చోట్ల మొరం వేయించాలి, కొన్ని చోట్ల బ్రిడ్జులు కానివ్వండి, లేకపోతే రోడ్లు కానీ దెబ్బతిన్నాయి, వాటన్నింటిని కూడా పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. దయచేసి కలెక్టర్ గారు ఈ విషయంలో చొరవ తీసుకోవాలి.